To my channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? బీ పాజిటివ్ అండి. నేనైతే హ్యాపీ అండి, మీరు హ్యాపీ అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఎవరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఎవ ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్, అండ్ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అండ్ మీకు తన మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. ఓకేనా? ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. Any gender, male and female అండి. ఓకే, మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ అందరికీ రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అండి. ప్రతి వీడియోలో నేను అదే చెప్తానండి. ఓకే, పర్సనల్ రీడింగ్లో మాత్రం తీసుకోవద్దండి, ఇది ఓన్లీ టైమ్లెస్ రీడింగ్. ఎప్పుడైనా మీరు చూసినప్పుడు ఈ వీడియో మీకు వర్త్ అంటే రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఓకేనా? ఓకే, ఇంకా షఫుల్ చేసి వేసేద్దామండి. ఓకేనా? ముందు మీ ఫీలింగ్స్ వేస్తానండి, తర్వాత మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ కూడా వేస్తానండి. మీ ఫీలింగ్స్ చూడండి, ఒకవేళ రెజొనేట్ అవుతే అది మీ రీడింగ్ అనుకోండి, ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మీరు స్కిప్ చేసి వచ్చండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఓకేనండి, మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ వేసానండి, ఒకసారి మీరు చూసుకోండి. ఓకేనా? మీ ఫీలింగ్స్ ఇవి అండ్ మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ కూడా వేసాను. ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం మీ పార్ట్నర్ మీద. ఒకవేళ మీరు సింగిల్ అయినా చూడొచ్చండి, నో ప్రాబ్లం, ఓన్లీ కపుల్ అనే కాదు. ఓకేనా? మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, లేకపోతే మీ క్రష్ అయినా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. నో ఓన్లీ కపుల్స్ అనే చెప్పడం లేదు నేను. ప్రతి దానికి ప్రతి వీడియోలో నేను అదే చెప్తాను, టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్. ఓకేనా? ఓకే, మనకి ఏమైనా అవసరం అయితే ఇంకా కార్డ్స్ తీసుకుంటా. ప్రజెంట్ అయితే మీ ఫీలింగ్స్ చూడండి. Okay okay eight of pentacles, okay, eight of pentacles, four of swords, the chariot, okay, five of swords, okay, page of swords. Me feelings అంటే మీ మీరు ఎవరైతే ఇప్పుడు మనసులో అనుకున్నారో మీ ఫీలింగ్స్ తన మీద ఎలాగున్నాయంటే, మీకు ఎలా ఉన్నాయంటే మీ పర్సన్ గురించి అనుకుంటున్నారు, మీకు అంటే మీకు ఎక్కువగా మీ మీద ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు మీకు. అంటే మీరు అనుకుంటున్నారు మీరు ఇచ్చినంత ఇంపార్టెన్స్ తను ఇవ్వడం లేదు మీకు అని. ఓకే, తనకి ఎక్కువగా ఈగో ఈగో ఇష్యూస్ ఉన్నాయండి, ఈగో ఎక్కువగా ఉంది. ఓకే, ఎప్పుడైనా తనదే పై చేయి అనుకుంటాడు కానీ మీ మాట అయితే వినరని మీరు అనుకుంటున్నారు. ప్రజెంట్ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. ఎప్పుడు చూడు అంటే మీరు మాట్లాడడం తప్ప తను ఇప్పుడు అంటే ముందు మీరే ఎక్కువగా కమ్యూనికేట్ చేయడం, మీరే మాట్లాడడం, తను ఎప్పుడునూ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువగా ఇస్తుంటారనమాట. మీ పర్సన్ ఎక్కువ కమ్యూనికేట్ చేయరండి.
ఎప్పుడు చూడు తన ఈగో అడ్డొచ్చేస్తుంది, మీరే ముందు చేయాలి కానీ తను చే ఎప్పుడు తను ఫోన్ చేయడం, తనంత తాను ప్రేమగా మాట అలాంటివి ఏంటి ఉండవండి మీ పర్సన్కి. ఓకే అని మీరు అనుకుంటున్నారు. ఎప్పుడు చూడు నేనే ఫోన్ చేయాలి, నేనే మాట్లాడాలి. ఓకే, ఎప్పుడు చూడు మిమ్మల్ని కొద్దిగా చి అంటే చిన్న చూపుగా చూస్తారనమాట. నేనే ఎక్కువ, మీ పర్సన్ నేనే ఎక్కువ, అంటే నేనే నేను ఏదైనా చేయగలను ఓకే అనేసి అంత ఈగో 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 పర్సన్ అనమాట మీ పర్సన్. మీరు అలా అనుకుంటున్నారు. ఎప్పుడు చూడు తిను ఎప్పుడు నో కాంటాక్ట్కే వస్తాడే, ఎప్పుడు నేనే చేయడం, ఎక్కువగా కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువగా ఇస్తుంటారు మీ పర్సన్. ఓకే, అలా అనుకుంటున్నారు. ఎప్పుడు హార్డ్ వర్క్ చేస్తారు, బట్ దేని గురించి అంటే అనుకుంటున్నారు మనీ మనీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి మీ పర్సన్ అయితే. మీరు అనుకుంటున్నారుకి ఇప్పుడును అంటే ఎక్కువగా కష్టపడతాడు, కష్టపడే గుణం ఉంది, ఎక్కువగా అంటే కెరియర్ గురించి కష్టపడతాడు, మనీ గురించి కష్టపడతాడు, చాలా కష్టపడతాడండి. కానీ మీ విషయం వచ్చేసరికి మాత్రం తనకి ఈగో ఇష్యూస్, తనే తనే గొప్ప అని చూపించుకోవడం అనమాట. మిమ్మల్ని ఎప్పుడు అంటే తనకన్నా తక్కువగా చూపించడం అది మీకు నచ్చడం లేదు. ఓకే, మీకు అలా ఉన్నాయి మీ ఫీలింగ్స్. బట్ మీరైతే మాత్రం ప్రే చేస్తున్నారనమాట. ఎందుకో మీరు చాలా అంటే ఎలా అంటే ఏది పూర్తి చేయలేకపోతున్నారు ఏ పని కూడా తన వల్ల. మీకు అర్థం కావడం లేదనమాట. తను ఏంటి ఒక్కొక్కసారి కమ్యూనికేట్ చేస్తాడు, కమ్యూనికేట్ చేయడు, ఏం అర్థం కావడం లేదనమాట. మీరు అటు పక్క కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, ఒక పక్క నుంచి తినేంటి చేయడం లేదని ఇటు కాక అటు కాక మీరు అంటే మధ్యలో ఉండిపోయారు. అంటే గాడ్కి ప్రే చేస్తున్నారనమాట. ఏమనంటే ఏంటి ఏమీ అర్థం కావడం లేదే, నువ్వే చూడు అనేసి అనే పొజిషన్లో ఉన్నారు మీరు అనమాట. ఎక్కువ స్ట్రెస్ అయిపోతున్నారు, ఈ తిన వల్ల ఎక్కువ స్ట్రెస్ అయిపోతున్నారు. ఒక పక్క నుంచి మీరు ఇటు కెరియర్ వైపు వెళ్ళలేకపోతున్నారు, ఒక పక్క నుంచి తినైతే ఎప్పుడు చూడు నేనే కమ్యూనికేట్ చేయాలి, నేనే కాల్ చేయాలి, తనైతే చేయడు, ఎప్పుడు చూడు నేనే ఇంపార్టెన్స్ ఇస్తాను అనేసి మీ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. తను మాత్రం ఎప్పుడు చాలా డీలే అండి, అంత బేగే తను అంత మెచ్యూర్డ్ పర్సన్ అయితే కాదు. మీరు మీరు ఇప్పుడు ఎవరైతే ఆలోచిస్తున్నారో మీ పర్సన్ తనంత మెచ్యూర్డ్ కాడండి. ఓకేనా? తను ఎక్కువగా కోపం కూడా తనకి ఎక్కువ అండి. మీరు ఏదన్నా వెంటనే గొడవ ఆడడానికి రెడీగా ఉంటారు అలాంటి వాళ్ళు. ఈగో, గొడవలు, ఇంకా తనే తనదే పై చెయ్యి, తనకన్నా ఎవరు గొప్ప కాదని చూపించుకోవడం తనకు చాలా ఇష్టం అండి. ఓకే, మీకు తెలుసు కూడా తను ఎలాంటి వాళ్ళు. అయినా మీరు తను అంటే ఎలాంటి డీలే, ప్రతి విషయంలో డీలే అనమాట. మీ విషయంలో మీరు ఏది ముందు చెప్పినా తను వినరండి, తన మాట వినాలి. అంటే తనదే పై చెయ్యి, మీ మీ మాట వినే ఛాన్సెస్ ఎక్కువ తక్కువ అండి. తనదే అంటే డామినేటెడ్ పర్సన్ అనమాట. చాలా డామినేట్ చేస్తారు అందరికీ. మీకా మీరు ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, కపుల్ అయినా అవ్వచ్చు, మ్యారీడ్ అయినా అవ్వచ్చు. అందుకే ముందే చెప్పానండి, చాలా డామినేటెడ్ పర్సన్. తన మాట వినాలి, తన మాట వినకపోతే ఇంకా గొడవలే పెట్టుకుంటాడు, లేకపోతే మాట్లాడడం మానేస్తాడు. కానీ తన మాట వినాలి, తనదే పైచే. తను చాలా కష్టపడతాడు కూడాను. ఎక్కువ తన మనీకి ఇంపార్టెన్స్ ఇస్తారు, కెరియర్కి. తన ముందు చాలా కష్టపడే పర్సన్ మాత్రం. ఓకే, కెరియర్ విషయంలో మాత్రం చాలా కష్టపడతాడు. ఈ మీ విషయంకి వస్తే ఓకే, ఈ రిలేషన్ ఇవన్నీ అంతగా ఇంపార్టెన్స్ ఎవరు, ఇంకాను ప్రతిదానికి ఎవరు మాట్లాడినా గొడవలు పెట్టుకోవడం, తనదే మాట వినాలనే ఈగో పర్సన్ అనమాట తను. ఓకేనా? మీరు అనుకుంటున్నారు తను ఎప్పటిలాగే అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు ఎందుకో అనిపిస్తుంది మీ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు కాంటాక్ట్ చేయడం మీరే చేస్తున్నారు కాబట్టి ఎప్పుడు తను మళ్ళీ ఎప్పుడులాగా మాట్లాడతాడా, మళ్ళీ మారుతాడా అని, చేంజ్ అవుతాడా అని మీరు వెయిట్ చేస్తున్నారు. అది కూడా ఉంటుంది, తనకి చాలా యాటిట్యూడ్ చూపిస్తాడు. ఓకేనా? అలా అని మీరు అనుకున్న మీ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. ఓకే, మీరు మాత్రం వెయిట్ చేస్తున్నారు ఈ రిలేషన్లో ఒక సక్సెస్ వస్తే బాగున్ను అనేసి. బట్ తను ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదని తెలుస్తుంది మీ ఫీలింగ్స్లో. ఓకే, ఓకేనండి, ఇంకా మీ ఫీలింగ్స్ చూసాను. నెక్స్ట్ తన ఫీలింగ్స్ చూద్దాం, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్. ఓకే ఓకే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే ఓకేనండి, the magician వచ్చిందండి, three of pentacles, two of swords, queen of cups. ఓకేనండి, నేను ఏవి తీసానో అవే చెప్తానండి. ఇవే వచ్చే కార్డ్స్, ఇవి దీనిలోనే నాకు ఆన్సర్స్ కూడా వచ్చేస్తే నేను చెప్పేస్తాను. ఓకేనా? మీ మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయంటే, ఓకే, ఎందుకోనండి తను క్రాస్ రోడ్స్లో ఉన్నారండి. ఎందుకో తన ముందు లైఫ్లోనే, తన పాస్ట్ లైఫ్లోనే ఏవైనా జరగచ్చండి, ఏమైనా ప్రాబ్లమ్స్ జరిగాయంటో తన ఫ్యామిలీ లైఫ్లో కానీ ఏమైనా తనకి అంటే తనకి చాలా బాధపడే ఒక ఏవైనా ఇన్సిడెంట్స్ జరిగాయేమో, దాని గురించి ఎక్కువగా బాధపడుతున్నాడు. అందుకే మీతో మాట్లాడలేకపోతున్నారు అనమాట. మీతో మాట్లాడలేక అటు పక్క అది కూడా పాస్ట్ గురించి కూడా తను ఆలోచిస్తున్నాడు అనమాట. ఓకేనా? ఎక్కువగా అందుకే నో ఎక్కువ మీతో కమ్యూనికేట్ చేయడు. పాస్ట్లో ఏదో తన లైఫ్లో ఇన్సిడెంట్స్ ఏవైనా జరిగే ఫ్యామిలీలో కానీ, లేకపోతే ఇంకెవరో ఫ్రెండ్స్ ద్వారా ఏమైనా ఎక్స్ అయినా అవ్వచ్చు కదండి, ఎవరైనా అవ్వచ్చు. బట్ చాలా పెద్ద గొడవలు జరగడం, ఆ ఇన్సిడెంట్స్ వల్ల తను క్రాస్ రోడ్స్లో ఉన్నారనమాట. మీతో మీ వైపు రాలేకపోతున్నారు, ఒక పక్క నుంచి తన కెరియర్లోని ముందుకెళ్ళాలనుకుంటున్నారు ఒకవైపు నుంచి. అందుకే తను ఆలోచిస్తున్నారు కెరియర్ ముందా లేకపోతే మీరా అని. టూ ఆప్షన్స్ ఉన్నాయి తనకి, అర్థం కావడం లేదనమాట. ఓకే, తనకి తెలుసు ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదు అని అన్నీ తెలుసు, కానీ తనకి తనైతే కళ్ళు గంతలు కట్టుకునే ఉన్నారు. అది విప్పి చూస్తే తనకి తెలుసు అంతాను, కానీ భయపడుతున్నారు ఇది నిజం కదా, తనకి తెలుసు నిజమేదో అనేసి, కానీ ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు తను. ఓకేనా? తెలిసినా ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేయరు తను. ఈగో ఉంటుంది కదా తనకి ఎక్కువగా అన్న, ఎందుకంటే మీ ఫీలింగ్స్లో వచ్చింది, తను యాక్సెప్ట్ చేయడం లే నిజాన్ని మాత్రం. ఓకే, అబద్ధం ముసుగులోనే ఉండిపోతున్నాడు, బాధపడుతున్నాడు. ఓకేనా? ఓకే, తనకైతే ఇష్టం ఉందండి మీ మీద, బట్ బయటకు చూపించే ఇదికి మాత్రం కాదు. తనకి అంటే తన మనసులో ఇష్టం ఉన్నా బయటకు మాత్రం చెప్పడండి, తను హైడ్ చేసేస్తాడు ఫీలింగ్స్. మీ మీద ఇష్టం ఉన్నా తను హైడ్ చేస్తున్నాడు. ప్రజెంట్ అయితే మీతో ఏమీ చెప్పడం లేదు, తనకున్నా మీ మీద ఫీలింగ్స్ తను చెప్పడం లేదు. ఓకేనా?
ఓకే, మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. ఓకేనా? తనైతే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే మీరే చేయాలి, మీరే తనైతే చేసే పొజిషన్ కాదండి. తను చెప్పడు కూడా బయటికి. ఏ ఫీలింగ్స్ అయినా ఏ భయాలైనా తన మనసులో ఎంత బాధ ఉన్నా చెప్పడం లేదు. తన పాస్ట్లో ఏం జరిగిందో కూడా మీకు చెప్పడం లేదు. ఏదో జరిగి ఉంటుంది, తను ఆ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధపడుతున్నాడు. ఓకే, టూ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. తనైతే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నాడు. మీరుంటే లైఫ్ హ్యాపీగా ఉంటుందని మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? మేనిఫెస్ట్ అంటే తనకు తానే తెలియకుండా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు తన లైఫ్లోకి తేవాలని. ఓకేనా? ఓకే, థర్డ్ పర్సన్ అంటూ ఏమీ లేదండి. ఎక్కువగా తను కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ ఎందుకు అనిపిస్తుంది గవర్నమెంట్ జాబ్ గురించి ట్రై చేస్తున్నారేమో నాకు అనిపిస్తుంది. ఎవరితో అంటే టీం వర్క్ చేయడం కానీ, ఏదైనా ప్రిపేర్ అవ్వడం కానీ ఏమైనా చేస్తున్నాడేమో. ఓకే, గవర్నమెంట్ జాబ్ గురించి కానీ ఏదైనా జాబ్ అవ్వచ్చు, గవర్నమెంట్ జాబ్ అని ఎక్కువ నాకు గవర్నమెంట్ జాబ్ అనిపిస్తుంది. తను గవర్నమెంట్ జాబ్ గురించి ఎక్కువ ప్రిపేర్ అవుతున్నారు. అందుకే అటుపక్క ఇటుపక్క క్రాస్ రోడ్స్లో ఉన్నారేమో. ఇంకా పాస్ట్ గురించి కూడా తను ఆలోచిస్తున్నారు. మీరంటే ఇష్టం ఉన్నా తన పాస్ట్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎక్కువ నా గవర్నమెంట్ జాబ్ గురించి తను ప్రిపేర్ అవుతున్నారు, ఇంకా ఏమైనా ట్రైనింగ్ తీసుకుంటున్నారని తెలుస్తుంది. బట్ తన కెరియర్లో మాత్రం చాలా బాగుంటుందని మాత్రం నాకు తెలుస్తుంది. ఓకేనా? గవర్నమెంట్ జాబు ట్రైనింగ్లో కానీ, ట్రైనింగ్ తీసుకోవడం కానీ, ఓకే, ఎగ్జామ్స్ రాయడానికి ప్రిపేర్ అవ్వడం కానీ, ఎగ్జామ్స్ రాయడం కానీ చేస్తున్నారు తనైతే. ఓకే ఓకే అందుకే తనకు అర్థం కావడం లేదు ముందు ఇదా నా కెరియరా లేకపోతే మీరా అనేసి, అందుకే హైడ్ చేసేస్తున్నారు తన ఎమోషన్స్ అన్ని. ఓకేనా? ప్రజెంట్ తన సిచ్యుయేషన్స్ తన ఎమోషన్స్ మాత్రం హైడ్ చేస్తున్నారు. ఓకేనా? మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఒకసారి చెక్ చేద్దామండి, ఒక్క నిమిషం. ఓకేనండి. మేనిఫెస్ట్ చేయ ఎక్కువగా అదే కెరియర్ గురించేనండి. కెరియర్ గురించే తను స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారండి. ప్రజెంట్ తన కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, ఎక్కువగా మనీ గురించి ఆలోచిస్తున్నారు. మీకన్నా మీ మీ విషయం కన్నా ఎక్కువ మనీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఒకటి అర్థమైంది నాకు. తనకు మాత్రం ఫైనాన్షియల్గా ఆపర్చునిటీస్, న్యూ జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తను ప్రిపేర్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. ఎక్కువగా మీకన్నా మీ మీద ఫోకస్ కన్నా తన కెరియర్లో ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు అనమాట. ఓకేనా? కెరియర్లో ఫోకస్ పెడుతున్నాడు. ఇంకా ఎన్ని కార్డ్స్, ఒక్క నిమిషం అండి. కెరియర్లో ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు తనకి. ఎందుకంటే ఎందుకో తనకు భయం వేస్తుంది కూడాను. ఈ రిలేషన్ కానీ కెరియర్, ఒకవేళ రిలేషన్లో స్టా మీతో మాట్లాడితే మీతోని ఏమైనా అంటే మీతో మాట్లాడినా, మీతోని స్టెప్ తీసుకున్నా, మీ అంటే యాక్షన్ తీసుకున్నా, మేమే అంటే ఏమైనా ఒకవేళ ప్రపోజ్ చేయకపోయినా ప్రపోజ్ చేయలేక ఏమైనా హైడ్ చేస్తే మంచిది. ఏమైనా ఓపెన్ అప్ అవుతే ఇంకా నా ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైపోతాయి, టవర్ మూమెంట్ వస్తుంది తన కెరియర్లో అనేసి తను ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఓకే, కెరియర్లోని అందుకనే తను బ్యాక్ అవుతున్నారండి, హైడ్ చేసేస్తున్నారు ఎమోషన్స్. ఓకే, మీ మీద ఫీలింగ్స్ తనకు అలా ఉన్నాయి. ఓకేనా? ఓకేనండి. మీకు ఒకవేళ రెజొనేట్ అవుతే లైక్ చేసి కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా? ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు. ఓకేనా? Thank you అండి.